అయితే మీరు ఇంత సీతక్క గారి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి రీసెంట్గా సీతక్క గారు వచ్చినప్పుడు మీరు సెలైన్ పెట్టుకొని మరీ ఆ రివ్యూ మీటింగ్ పోయినారని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే ఆ సెలైన్ పెట్టుకొని పోవాల్సిన పరిస్థితి అంటే అది అంటే ప్రజల్లో మీకు ఒక సానుభూతి కోసమా లేదంటే నిజంగా కమిట్మెంట్ కోసం పోయినరా అసలు?
వాస్తవంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి రివ్యూ మీటింగ్ అది.
ఓకే.
ఇప్పుడు టైఫాయిడ్ వస్తే దానికి పెద్ద రోగం ఏం కాదు, సావరు కూడా దాంతో.
హ్మ్.
ఈరోజు మనిషి అనేవాడికి టైఫాయిడ్ వచ్చినా యాక్టివ్గానే ఉంటారు.
అవును.
అంటే బయట ఆయిల్ ఫుడ్ లాంటివి ఇక్కడ బయట తినకుండా ఉంటే సరిపోతుంది.
హ్మ్.
బట్ నాకు టైఫాయిడ్ పాజిటివ్ వచ్చింది, కానీ ఏ రోజు కూడా నేను ఇంటికాడ పడుకొని లేను. అంటే నేను విత్ ఇన్ the ఫీల్డ్లో ఉన్నా. ఫీల్డ్లో ఉండే క్రమంలో సడన్లీ ఏదో రాత్రి రోజు వామిటింగ్ వస్తుంది పోతే టైఫాయిడ్ తెలియంది, హెవీ టైఫాయిడ్ అయింది.
ఓకే.
సరే మీరు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. రెస్ట్ తీసుకోవాలని చెప్పినప్పుడు సరే ఇమ్మీడియట్లీ తెల్లారి 4 జిల్లా కలెక్టర్తో మీ ఫస్ట్ మీటింగ్ మినిస్టర్ అది ఫస్ట్ మీటింగ్ కాబట్టి మనం ఆ ప్రాంతంలో ఆదిలాబాద్ పార్లమెంట్లో ఏకైక ఎమ్మెల్యే నేను ఒక్కరినే.
అవును. హ్మ్.
ఫస్ట్ మీటింగ్ అని చెప్పప్పుడు మనం పోకపోతే బాగుండదనే ఉద్దేశంతో అక్కడ వెళ్ళిన తప్ప ఈరోజు నేను ఏదో ఆర్భాటాలు చేసే వ్యక్తిని కాదు. నేను కామన్ కుటుంబం నుంచి వచ్చినా నేను ఇప్పటికీ ఆ కామన్ వ్యక్తిలాగానే ఉంటున్నా. అది నాకు అట్లా చేయాలని ఆలోచన లేదు, ఆ ఆలోచన భవిష్యత్తులో కూడా ఉండదు అట్లాంటిది.
ఓకే. అయితే మీరు టైఫాయిడ్ వచ్చినప్పుడు మీ ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ ప్రభుత్వ డాక్టర్ తోటి ట్రీట్మెంట్ తీసుకుని చెప్పేసి వార్తలు చాలా వినిపించినాయి. అంటే మేము చూసినాం కూడా వాస్తవంగా. నిజంగా మీరు ప్రభుత్వ హాస్పిటల్‌లో ట్రీట్మెంట్ తీసుకున్నారా?
అవు, డైరెక్ట్ నేను అక్కడిని పోయి టెస్ట్ చేసినప్పుడు నాకు టైఫాయిడ్ అని తెలిసింది కదా.
హ్మ్.
ఇంకొకటి, ప్రజలకి నమ్మకం కలగాలంటే నేను చదివింది ప్రభుత్వ పాఠశాలలోనే అన్నీ కూడా.
అవును.
ఈరోజు ఆ ప్రాంత ప్రజలకి నమ్మకం కలగాలంటే, అక్కడ ఉన్న డాక్టర్లకు భయం కలగాలంటే కూడా ఈరోజు ఒక ఎమ్మెల్యే పోయి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు తప్పకుండా డాక్టర్లు కూడా కొంత భయం ఉంటుంది, ఏ టైంలో వస్తారో ఏం చేస్తారు అనేది. తప్పకుండా ఆ ప్రాంత ప్రజలకి నమ్మకం కలిగించాలి. ప్రభుత్వ హాస్పిటల్లో నిజంగా ఆ ప్రాంతంలో చాలామంది పెద్ద పెద్ద లీడర్ మా వాళ్ళు చనిపోయారు. ఈరోజు సిడం సంబని ఒక నాయకుడు చనిపోయాడు. అదేవిధంగా కుడిమేత మదన్ ఒక నాయకుడు మా వైద్య సౌకర్యం కాదు, వాళ్ళందరూ కూడా ఆర్ఎంపీ లాంటి డాక్టర్ని నమ్ముకొని ప్రైవేట్ హాస్పిటల్ పోయి హైడోస్ తోటి, అదే ప్రైవేట్ హాస్పిటల్లో పోతే హైడోస్లు ఇస్తారు, చాలామంది చనిపోతున్నారు.
ఇది వైద్య సౌకర్యం లేకనే. హ్మ్. హ్మ్.
అదే గవర్నమెంట్ హాస్పిటల్ పోతే దాని ట్రీట్మెంట్ అనేది నిదానం జరుగుతుంది. 3 రోజులు ఒక కోర్సు ఇస్తారు, ఆ 3 రోజులు కోర్సు వాడితే రోగం తగ్గుతుంది. కానీ మనలో ఏమనుకుంటారంటే ఆదివాసులు అందరూ కూడా దేవుళ్ళకు నమ్మడం, లేకపోతే ప్రైవేట్ దాంట్లో నమ్మడం, ఆర్ఎంపీ డాక్టర్లు నమ్మడం, అది కాదు. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ప్రభుత్వ వైద్యం అనేది సక్రమంగా ఉంటుందనే నమ్మకం కలిగించడానికి, దాంతోపాటు నేను కంపల్సరీ ఏ రోజులైనా నేను అక్కడ తర్వాత నేను హైదరాబాద్ వచ్చిన గాంధీ హాస్పిటల్లో నేను ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వెళ్ళలే.
హ్మ్.
తర్వాత గాంధీ హాస్పిటల్ పోయినాక టెస్టులు చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ కోర్స్ చేసుకున్నా.
హ్మ్.
సరే ఇంకా మళ్ళీ కొన్ని టెస్టులు అవసరం ఉండదని అనుకుంటే ఆ రకంగా వేరే దాంట్లో ఇది చేయడం జరిగింది తప్ప ఎక్కడ కూడా నేను ప్రైవేట్లో వెళ్ళాలని ఆలోచన చేయలే, వెళ్ళలేదు కూడా.
ఇప్పుడు మీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి మీరు వెళ్ళడం జరిగింది.
అవును,
నిజంగా అక్కడ ఫెసిలిటీస్ చూసిన తర్వాత మీకు అంటే ఏమనిపించింది? నిజంగా ఆసుపత్రులు బాగానే ఉన్నాయి, గత ప్రభుత్వంలో బాగానే చేసిర్రు అనేటువంటి ఒక ఏమన్నా దృక్పథం కలిగిందా మీకు?
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో నమ్మకం విశ్వాసం ఉంది.
కానీ దానికి సంబంధించిన డాక్టర్లు అందరినీ కూడా నియమించాలి. అందుకే మొన్న గౌరవ వైద్యశాఖ మంత్రి మన దామోదర్ రాజనరసింహ గారు కూడా నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ కర్ణన్ సార్ గారు కూడా చెప్పడం జరిగింది. మా దగ్గర పిఓగా పనిచేయడం అనేది జరిగింది. మా ప్రాంతంలో 100% డాక్టర్ని పెట్టండి అని కోరడం జరిగింది. అదేవిధంగా పెడతామని మాట ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా టీ హబ్ కేంద్రాన్ని కూడా నెక్స్ట్ మంత్ 13-12 కల్లా ప్రారంభిస్తామని కూడా మాకు మాట ఇవ్వడం అనేది జరిగింది. అక్కడ ఏదైతే లేదో అది ఏర్పాటు చేసే బాధ్యత మాది. తప్పకుండా మేము ఆ ప్రాంతంలో తప్పకుండా నాణ్యమైన వైద్యం ఇంతకుముందు అందిందా అందరైతే నాకు తెలియదు, ఎందుకంటే నిర్లక్ష్యం ఉన్నది వైద్యంలో.
అవును.
ఎందుకంటే ఆ ప్రాంతంలో మంచి మంచి హాస్పిటల్ శాంక్షన్ అయినప్పుడు ఆ ప్రాంతంలో ఏర్పడకుండా గతంలో మన ఎవరు హరీష్ రావు గారు మరి మదర్ అండ్ చైల్డ్కి సంబంధించిన హాస్పిటల్ శాంక్షన్ అయితే దాన్ని క్యాన్సిల్ చేసిండ్రు. తప్పకుండా ఆ విషయం కూడా మనం మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఇంతకుముందు లోపాలు అనేవి చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను నా పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్ అనేది కూడా తప్పకుండా స్టేట్లోనే నెంబర్ 1 హాస్పిటల్గా తీర్చిదిద్దే బాధ్యత నాది.